ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశిలో జన్మించిన వాళ్ళు ఎలా ఉంటారు, సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఏ ఏ వృత్తి ఉద్యోగాలు కలిసి వస్తాయి, మనందరికీ కూడా మామూలుగా simharasi అనగానే ఒక అద్భుత రాశి అని సినిమాల్లో కానీ అక్కడ చూసే అయిపోయిందనమాట. నిజంగా simharasi వాళ్ళందరూ అలాగే ఉంటారా? simharasi వారికి ఏ గ్రహాలు ఫేవర్గా ఉంటాయి, ఏ గ్రహాలు ఇన్ఫేవర్గా ఉంటాయి, వీళ్ళకి తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, స్నేహితులతో రిలేషన్ ఎలా ఉంటుంది, వీళ్ళకి పిల్లలతో రిలేషన్ ఎలా ఉంటుంది, వచ్చే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వీళ్ళు ఎలా ఉంటారు, ఇలాంటి ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న simharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి స్త్రీ పురుషులు ఎవరికైనా సరే వాళ్ళలో ఉండే కొన్ని ప్రత్యేక లక్షణాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశికి అధిపతి రవి అనమాట. సూర్యుడు చాలా వరకు ఈగోకి, సెల్ఫ్ రెస్పెక్ట్కి, అలాగే ఒక అధికారానికి, ఒక పదవికి, వీటిలన్నిటికీ కారకుడు అనమాట. ఈ లక్షణాలన్నీ కూడా simharasi సింహలగ్నంలో జన్మించిన వారికి ఎక్కువగా ఉంటాయన్నమాట. వీళ్ళు ఏంటంటే అసలు దాదాపు వీళ్ళని భయపెట్టి ఏదైనా పని చేయించుద్దాం అనుకుంటే ఇతర వ్యక్తులకి అది వాళ్ళ వల్లే కాదనమాట. వీళ్ళ చేత ఏదైనా పని చేయించుకోవాలన్నా, వీళ్ళని లొంగ తీసుకోవాలన్నా, లొంగ తీసుకోవడం అంటే ఇంకో రకంగా కాదు, వీళ్ళ చేత వీళ్ళని కొంచెం ఫేవర్గా చేసుకోవాలన్నా అది జాలి, దయ, కరుణ ఇలాంటి విషయాల్లోనే వీళ్ళు లొంగే అవకాశం ఉంటుంది. అంతే తప్ప వీళ్ళతో యుద్ధానికి వెళితే ఎదురు వీళ్ళకి ఎవరు వచ్చినా రిస్కే, వీళ్ళు ఎదురు వచ్చినా రిస్క్, ఏదో డైలాగ్ ఉంది కదా, అలాగే ఉంటుందన్నమాట. simharasi వాళ్ళు నిజంగా సింహాలు లాంటి వాళ్ళే. రాజకీయాల్లో, గవర్నమెంట్ జాబుల్లో, పెద్ద పెద్ద పదవుల్లో ఎక్కువ శాతం నాది simharasi కాదనుకుంటారు, కానీ సింహలగ్నం ఉంటుందన్నమాట. లగ్నం, రాశి ఈ రెండిట్లో ఏదైనా సరే చాలా వరకు ఇలాగే ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి చాలా తెలివిగా ఉంటారనమాట. ముఖ్యంగా రాబోయే విషయాలు అంటే జరగబోయే విషయాలను ఏదో వాళ్ళకి ఏదో చెవిలో చెప్తారు, లేకపోతే ఏదో కళ్ళు వస్తాయి కాదు. ముఖ్యంగా వాళ్ళ తెలివితేటలతో ఇది చేస్తే ఇది ఇలా జరుగుతుందని ముందే అంచనా వేస్తారు. వీళ్ళ సలహాలు దాదాపు 100కు 99% నిజమయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా కొంతవరకు ఈ తెలివితేటలు ఉండడం, ముందే ఏదైనా పసిగట్టి చెప్పడం కూడా కొంతవరకు ఇబ్బంది అనమాట. దీనివల్ల ఎదుటి వ్యక్తులు వీళ్ళని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా వేరేలా మాట్లాడుతున్నాడు, మన లైన్లోకి రావట్లేదు, మంచి చెడు వీళ్ళకి తెలిసినంతగా ఎవరికి తెలియదని చెప్పాలి. ఏది మంచి, ఏది చెడు, ఏది న్యాయం, ఏది అన్యాయం వీళ్ళు చాలా చక్కగా చెప్తారనమాట. ఇది కొంతవరకు చుట్టూ ఉన్న వాళ్ళని దూరం చేసే అవకాశం ఉంటుంది. simharasiలో జన్మించిన వాళ్ళు కానీ, సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ బాధపడేది ఎవరి వల్ల తెలుసా? వాళ్ళ తోబుట్టువుల వల్ల, వాళ్ళ స్నేహితుల వల్ల. ఎక్కువగా ఎవరు మనవాళ్ళు అనుకున్న వాళ్ళు వాళ్ళ వల్ల ఎక్కువగా బాధపడే అవకాశం ఉంటుందన్నమాట. ఈ simharasi వాళ్ళు ఎవరిని నమ్మకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే మాత్రం చాలా చక్కగా జీవితం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక simharasi వాళ్ళుకి ద్వితీయాధిపతి, కుటుంబ స్థానాధిపతి బుధుడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి కుటుంబం అనేది పెద్దదే ఉంటుంది. తల్లి తరపు బంధువులు, తండ్రి తరపు బంధువులను ఇలా ఎక్కువగానే ఉంటుంది. అందరితో కూడా చక్కగా రిలేషన్స్ ఉంటాయి, వాళ్ళతో హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు simharasiలో జన్మించిన వాళ్ళకి సప్తమాధిపతి శని అవడం వలన మ్యారేజ్ తర్వాతే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. మ్యారేజ్ ముందు కొంతవరకు స్ట్రగుల్ లైఫ్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ టైంలో వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు ఈ స్ట్రగుల్స్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 4, 9 స్థానాధిపతికి కుజుడు అధిపతి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మ్యారేజ్ బిఫోర్ చేయడం వలన ఉద్యోగ సంబంధిత విషయాల్లో కానీ లేదంటే వివాహ సంబంధిత విషయాల్లోని ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక డబ్బు దాయడం అనేది ఉండదన్నమాట. ఎంత వస్తే అంత ఖర్చు పెట్టేయడమే. పర్సులో 10,000 పెడితే 2,000కి లెక్క వస్తుంది, 9,000 ఏమైనా కూడా తెలియదు. ఖర్చు నీళ్ళలా అయిపోతూ ఉంటుందన్నమాట. అలాగే సంపాదన కూడా అలాగే వస్తుంది. అప్పులు చేస్తారు, అప్పులు కడతారు. డబ్బుకు లోటు ఉండదని చెప్పలేం, కానీ లోటు అని ఎప్పుడు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. అప్పులు కూడా చేయడం, మళ్ళీ అప్పులు తీర్చేయడం, ఇలా చాలా వరకు మ్యాజికల్గా వీళ్ళ లైఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ఒకవేళ కుజుడు బలంగా ఉన్న, రవితో కుజుడు దృష్టి ఉన్న వాళ్ళకి దాదాపు గవర్నమెంట్ జాబులు రావడం, పొలిటికల్గా కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. ఎందుకంటే వీళ్ళకున్న చాకచక్యం కానివ్వండి, వీళ్ళకున్న ఏ నిమిషంలో ఇన్స్టెంట్ డెసిషన్ ఎలా తీసుకోవాలనే జ్ఞానం కానివ్వండి ఎవరికి ఉండకపోవడం వలన రాజకీయాల్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే చాలా వరకు మనుషుల్ని డీల్ చేయడంలో వీళ్ళు ఫెయిల్ అవుతారనమాట. కొంతవరకు కొన్ని కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్లో వేరే వాళ్ళు దెబ్బేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే ఎంత ఎదిగినప్పటికీ కూడా చుట్టూ ఉన్న ఎనిమీస్ని కూడా వీళ్ళు జాగ్రత్తగా చూసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక తృతీయాధిపతి శుక్రుడయ్యాడనమాట. అన్నదమ్ములు అక్క చెల్లెలతో రాశికి కొంతవరకు శుక్రుడు ఆపోజిట్ గ్రహం అనమాట. అంటే ఏంటంటే నెగిటివ్ గ్రహం. దానివల్ల అన్నదమ్ములతో అక్క చెల్లెలతో రిలేషన్ అనేది వీళ్ళు బాగుంటే ఉంటుంది, వీళ్ళు కొంచెం ఏమన్నా వాళ్ళకి ఫేవర్గా లేకపోయినా వెంటనే వాళ్ళు రివర్స్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరి వల్ల కూడా సుఖం అనేది వీళ్ళకి ఉండదనే చెప్పాలి. వీళ్ళని అసలు ఏ మాత్రం కూడా తోబుట్టువులు కానీ స్నేహితులు కానీ అర్థం చేసుకోరు. వీళ్ళతో అవసరమైనంతసేపు, వీళ్ళు ఫేవర్గా ఉన్నంతసేపు, వీళ్ళు వాళ్ళకు ఉపయోగపడినంతసేపు మాత్రమే వాళ్ళు వీళ్ళకి ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల చాలాసార్లు మనకంటూ ఎవరూ లేరు అనే ఒక ఎమోషన్ అనేది వీళ్ళని బాగా బాధపెడుతూ ఉంటుంది. కొంతవరకు బాగా మన అనుకున్న వాళ్ళు, మనతో ఉంటారు అనుకున్న వాళ్ళు చాలా సడన్గా దూరం అయిపోవడం కూడా వీళ్ళకి చాలా బాధ కలిగించే విషయంలా ఉంటుందన్నమాట. ఇక చతుర్థాధిపతి కుజుడు. ఇక ఎప్పుడైనా సరే నాలుగో స్థానాధిపతి చాలా వరకు పెద్ద హౌస్ అనమాట. చాలా విషయాల్ని కవర్ చేస్తూ ఉంటాడు. ఒకవేళ వీళ్ళ జాతకంలో కుజుడు కనుక 2, 2, 3, ఈ 6, 8, 12 ఈ హౌసుల్లో ఉన్న, లేకపోతే కుజదోషం అంటారు కదా, అలా కుజుడు నెగిటివ్గా ఉంటే మాత్రం వీళ్ళ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అనమాట. అంటే వీళ్ళు పుట్టినప్పుడు పెద్ద కుటుంబం పెద్దగా ఉండకపోవచ్చు, అలాగే తర్వాత కూడా మ్యారేజ్ బిఫోర్ కూడా సంబంధాలు వీటిలో కూడా కొంతవరకు ఇబ్బందులు, మ్యారేజ్ కూడా కొంతవరకు వీళ్ళకి అనుకున్నట్టుగా కాకుండా కొంత విచిత్రంగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. విచిత్రంగా అంటే ఏంటంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయనట్టుగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా స్ట్రగుల్ లైఫ్ అనేది ఉంటుంది. అలా కాకుండా కుజుడు బలంగా ఉంటే మాత్రం చాలా వరకు మంచి కుటుంబంలో పుట్టడం, కొంతవరకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా బాగానే చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, ఇదంతా చక్కగా నడిచినప్పటికీ కూడా కుజుడు బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నా మ్యారేజ్ మాత్రం కొంతవరకు ఇబ్బందిగానే కొంతవరకు అనుకున్నట్టుగానే జరిగే అవకాశం ఉండదు. అయితే మ్యారేజ్ తర్వాత ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికి కొంత టైం పడుతుంది. కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా పిల్లలు పుట్టిన తర్వాత ఆ స్ట్రగుల్స్ అన్నీ తగ్గుతాయి. తర్వాత ఫైనాన్స్ అనేది అంతా కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వ్యాపారాలే బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగం simharasi వారి లక్షణం కదా. ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ కూడా ప్యారలల్గా ఏదైనా చిన్న business చేసుకోవడం వల్ల డబ్బు సంపాదన అనేది చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పటికీ కూడా అవి రావడం సరిపోవడం ఖర్చులకే సరిపోతుంది. ప్యారలల్గా వ్యాపారాలు చిన్న చిన్నవి ఏమైనా చేసుకుంటే మాత్రం simharasi వారికి దాని నుంచి చాలా ధనం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మాట పడకపోవడం, ఆత్మాభిమానం ఉండడం, ముక్కుసూటిగా ఉండడం, ఇలాంటివి జనాల్లో చాలా వరకు మిమ్మల్ని దూరం చేసే అవకాశం ఉంటుందన్నమాట. మీ ముందు మాట్లాడాలంటే భయం, మీరు ఏమంటారన్న భయం, ఇంక్లూడింగ్ తల్లిదండ్రులకి, భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకి, పిల్లలకి వీళ్ళు మీరంటే భయం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీని ఎంత భయం పెట్టకుండా ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక పంచమాధిపతి guruvu, లక్కీ ప్లానెట్ మీకు guruvu అనమాట. మీకు ఒకవేళ గురుమహాదశ జరిగితే చాలా మంచి ఫలితాలు, guruvu అంతర్దశలో కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మనకి ఎప్పుడైనా సరే ఇయర్లో guruvu బలంగా ఉన్నాడు మీకు అని చెప్తారు కదా, ఆ టైంలో ఆ ఇయర్లో మీరు చాలా సక్సెస్ చూసే అవకాశం ఉంటుంది, ఫైనాన్షియల్గా, ప్రొఫెషనల్గా, పర్సనల్ లైఫ్ పరంగా. guruvu బలం లేనప్పుడు మాత్రం కొంతవరకు మీరు ఏదైనా పెట్టుబడులకి జోలికి కానివ్వండి, అకస్మాత్తుగా డబ్బులు వచ్చేస్తుంటే డబ్బులు కడ్డాలు కానివ్వండి, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. లేదంటే మాత్రం అవి అలాగే పోతాయి, కనీసం బూడిదైపోతాయి అనమాట, ఒక రూపాయి కూడా వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి గురు బలాన్ని బట్టి ఆ సంవత్సరాన్ని ప్లానింగ్ చేసుకోవడం చాలా చాలా మంచిది. simharasi వారు ఎక్కువగా పిల్లల్ని ప్రేమించే మనస్తత్వం ఉంటుంది. ఆడపిల్లలంటే మరీ ఇంకా ఇష్టం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబానికి ఏది కావాలన్నా తెచ్చిపెడతారు. ఏదో రకంగా తిమ్మిని బొమ్మను చేసి డబ్బులు సంపాదించి కుటుంబాన్ని సంతోషంగా చూసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఆరో స్థానాధిపతి శని అయ్యాడు. ఆరో స్థానాధిపతి శని అవడం వలన అంటే పెద్ద ఇష్యూలు ఏమి ఉన్నావు కానీ జలుబు రిపీటెడ్గా అనమాట. జలుబు చేసింది అనుకోండి, అది తొందరగా తగ్గకపోవడం, మళ్ళీ 10 రోజులకు జలుబు చేయడం, చిన్న చిన్న సమస్యలే, బలం లేకపోవడం, నీరసం, లేదంటే ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవి తగ్గకుండా ఇసుకించడం, వాటికి ఏ రెమెడీ పాటించాలో అర్థకపోవడం, శని అంటే మనశ్శాంతి లేకపోవడం, వీళ్ళ ఆరోగ్యం అనేది కొంతవరకు వీళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసే అవకాశం ఉంటుంది. ఇక సెవెంత్ హౌస్లో శని ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి భార్యాభర్తల మధ్య కొంత డామినేటింగ్ అనేది ఉంటుంది, ఒకళ్ళు ఒకళ్ళు తగ్గరనమాట. దీనివల్ల romance and lust in marriage life అనేది కొంతవరకు అంత సూపర్గా ఉండే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. అయితే మిగతా లక్షణాలు అంటే ఏంటంటే ఇప్పుడు 7 స్థానాలు చూసాం కదా, 8, 9 మిగతా స్థానాలకు సంబంధించిన లక్షణాలని పార్ట్ వీడియోలో చూద్దాం మనం.